Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. నేను ఎందుకు ప్రార్థన చెయ్యాలి అనే ఆలోచన ఒక్కొక్కసారి మనకు తట్టిద్ది. అయితే దీనికి సమాధానంగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని లేఖనములు మనం చూద్దామండి. చూసి మనకి ఈ ఆలోచన వచ్చినప్పుడల్లా ఈ వాక్యాలను జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థన చేయడానికి పురికొల్పబడాలని ప్రభు పేరట తెలియజేయుచున్నాను. మొదటగా మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వాక్యంలో చూసినట్లయితే, ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని మనల్ని హెచ్చరిస్తున్నారండి. ఇది ఒక హెచ్చరిక. హెచ్చరిక జారీ చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని పాటించవలసిన వారమై ఉన్నాము. కనుక ఖచ్చితంగా మనము ప్రార్థన చెయ్యాలి. ఇది హెచ్చరిక కనుక చేయాలి. తరువాత ఎడతెగక ప్రార్థన చేయుడి, ఇది దేవుని చిత్తము అని మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిదిలో చూసినట్లయితే ఇది ప్రార్థన చేయుట దేవుని చిత్తము. తర్వాత ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షింపబడును. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదమూడో వాక్యంలో మనం రక్షింపబడాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎవరికైతే జ్ఞానము కొదువుగా ఉందో అతడు దేవుణ్ణి అడగాలంటండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదో వాక్యంలో మనకు జ్ఞానం కావాలంటే మనం నోరు తెరిచి దేవుణ్ణి అడగాలి. ఎలా అడగాలి? ప్రార్థన ద్వారా అడగాలి. తరువాత ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. కీర్తనల గ్రంథము యాభై అధ్యాయం పదిహేనో వాక్యంలో మనకి ఎప్పుడైతే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆపత్కాల సమయాల్లో దేవుడికి మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తాడు. తరువాత రహస్యమందు చూచు తండ్రి మనకి ప్రతిఫలం ఇచ్చును. కనుక మనం ఏం చేయాలంటే ప్రతిఫలము కొరకు ప్రార్థన చేయాలి. నెక్స్ట్ మనము సో శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తము గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెనని ఎల్లప్పుడూ ప్రార్థనలలో పోరాడాలండి. కొలస్సీ నాలుగు పన్నెండులో మనం ప్రార్థనలో ఏం చేయాలి? పోరాడాలి. సంపూర్ణులుగా ఉండుటకు, దేవుని చిత్తం చేయుటకు, నిలకడగా ఉండుటకు. ఇంకొకటి, అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తాం, జరిగిద్దా? ప్రార్థన చేస్తాం కానీ మన టెన్షన్స్ మనకే, మన ఆలోచనలు మనకే ఉంటాయి. అయితే అపనమ్మకం లేకుండా మనకు సహాయం చేయమని విశ్వాసం, దృఢమైన విశ్వాసం, నమ్మకం ఇవ్వమని దేవుణ్ణి అడగాలి, మనం ప్రార్థించాలి. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనలు చేయమని ప్రభు చెప్పుచున్నాడు. అంటే ఇది ఒక హెచ్చరిక కనుక వీరందరి కోసం సంపూర్ణ భక్తి ప్రార్థనలోనే ఉన్నది అని మనం తెలుసుకోగలము. జరుగబో వేటనెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పుచున్నారు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వాక్యాన్ని చూసినట్లయితే ఎల్లప్పుడూ మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు అంటే దేవుని ముందు, క్రీస్తు ముందు మనం నిలవబడాలంటే మనకు శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే మనం ప్రార్థించినప్పుడు మనం ఆ శక్తిని పొందుకోగలము. కనుక ప్రార్థన ఎందుకు చేయాలంటే దేవుని చిత్తం ఇది. ఇది ఒక హెచ్చరిక, రక్షింపబడుట కొరకు, జ్ఞానము కొరకు, విడిపించబడుట కొరకు, ప్రతిఫలం పొందుటకు, శోధనలో ప్రవేశింపబడకుండానట్లు, దేవుని చిత్తమును గురించి, సంపూర్ణులగుట గురించి, నిలకడగా ఉండుటకు, అపనమ్మకము లేకుండుటకు, సహాయము కొరకు, నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకుట కొరకు, అందరి కొరకు, ముఖ్యంగా దేవుని ముందు శక్తివంతులు అగునట్లు మనము ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన మన కోసమేనండి. కాబట్టి మన కోసం మనం ఏ ఏ విధంగా ఆహారం తీసుకుంటాం? మనకు శరీరానికి బలం కావాలంటే ఆహారం తీసుకుంటాం. మన ఆత్మకి బలం కావాలంటే, శక్తి కావాలంటే ఖచ్చితంగా ప్రార్థన మనము చెయ్యాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో ఫలింపచేసి మన జీవితంలో ఆశీర్వదించి ప్రార్థన ఆత్మను మన పైన కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.